వాక్యాన్ని బోధించుటకు దేవుడు నాకు అనుగ్రహించిన శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధముగా ఈ యొక్క కార్యక్రమాన్ని చైర్మన్గా లీడ్ చేస్తున్న కేడిపాల్ అన్నగారికి కూడా దైవ సేవకులందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఎన్ని ఆ, వివాహ సందర్భాలలో చాలా వివాహములకు నేను వెళ్ళాను. నేను చాలా వివాహాలలో క్లుప్తముగా దేవుని వాక్యం ప్రసంగించడం జరిగింది. ఆ తర్వాత ఆ వివాహములు చేయడం కూడా జరిగింది. నేను ఆ యొక్క వివాహములకు వెళుతున్న సమయంలో పెళ్లి కుమారుని, పెళ్లి కుమార్తెను చాలామందిని చూశాను. వాళ్ళందరికంటే భిన్నముగా లాజరు తర్వాత శ్రావంతి ఉన్నారు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, కేడిపాల్ అంకుల్ పరిశుద్ధ పరిశుద్ధ అనే పాట పాడుతూ ఉండగా మన లాజర్ కూడా ఆ పాట పాడిండు గట్టిగా. లాజర్ పెళ్లి కుమారునిగా కూర్చొని ఉన్నాడు, పెళ్లి కుమార్తెగా స్రవంతి కూర్చొని ఉంది. లాజర్ రెండు పాటలు పాడిండు, పరిశుద్ధ పరిశుద్ధ అనే పాట, స్తోత్రము చెల్లింతుము అనే పాట. నేను ముందు కూర్చున్నాను, లాజర్ వంకనే చూస్తున్నాను. కాబట్టి నా ప్రశ్న ఏంటంటే, లాజర్ ఏమో రెండు పాటలు పాడుతున్నాడు, స్రవంతి ఏమో సైలెంట్గా ఉండి లోపల పాటలు పాడుతుంది. సో దేవునికి స్తోత్రం కలుగును గాక. లాజర్ ఈ పెళ్లి దినమే కాదు దేవుని స్తుతించేది, తన జీవితాంతము దేవుని స్తుతించాలండి. లాజర్ తర్వాత స్రవంతిల వివాహం ఆనందకరముగా ఉండాలి అంటే, సంతోషకరముగా ఉండాలి అంటే, ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే, దీవెనకరముగా ఉండాలి అంటే, వారిరువురు కూడా దేవుని మహాకృపను బట్టి సంతోషముగా ఉండాలంటే మూడు పనులు చేయాలండి. చాలా ప్రాముఖ్యమైన పనులు. ఆ మూడు పనులు, మూడు విషయాలు ఈరోజు వివాహము చేసుకుని పోవుచున్న లాజర్ స్రవంతి మాత్రమే కాదండి, ఇక్కడ కూర్చొని ఉన్న మీరందరూ కూడా ఎవరైతే వివాహము చేసుకొని ఉన్నారో, ఎవరైతే వివాహము చేసుకున్న పోవుచున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు విషయాలు జాగ్రత్తగా ఆ, విని వాటిని పాటించాలి. మొట్టమొదటిగా వివాహము చేసుకుని పోవుచున్న ఈ నవ దంపతులు మొట్టమొదటిగా లాజర్ ఎలా ఉండాలంటే దేవుని స్తుతించే భర్తగా ఉండాలి. లాజరు స్రవంతి ఇద్దరు కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించే విశ్వాసులుగా ఉండాలండి.
కుటుంబంలో ఎప్పుడైతే దేవునికి స్తుతి చెల్లిస్తారో, దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తారో వారి కుటుంబము నెమ్మది, శాంతి, సమాధానముగా ఉంటుంది. అందుకే దేవుని వాక్యంలో కీర్తనలో దేవుడు నరులకు చేసిన ఆశ్చర్యమైన కార్యములను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనే మాట ఉంది. దేవుడు మనుషులకు ప్రతి కుటుంబంలో ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో మేలులు చేశాడు. వాటన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. లాజరు కూడా ఈ సమయంలో ఏం చెల్లించాలంటే దేవునికి వందనాలు చెల్లించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించాలి. లాజరు మాత్రమే కాకుండా ఈవెన్ స్రవంతి కూడా. మీకు తెలుసా, ఒక్కసారి లాజరును స్రవంతిని చూడండి, వాళ్ళ ముఖంలో పెండ్లి కళ ఎలా ఉందో చూడండి ఒకసారి, ఎంత సంతోషంగా ఉందో. బొమ్మ తల పైకి పెట్టి బిడ్డ స్రవంతి ఎంత బాగుందో చూడండి. ఎందుకు లాజరు స్రవంతి దేవుని ఎందుకు స్తుతించాలి, ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే భార్య దొరికిన వారికి మేలు దొరికెను. చూసారా అండి, లాజర్ను దేవుడు ప్రేమించి ఒక సహాయకారిణిగా దేవుడు స్రవంతిని ఏర్పాటు చేశాడు. కాబట్టి భార్య దొరికిన వానికి మేలు దొరికింది. కాబట్టి లాజర్ దేవుడు స్రవంతిని సాటి అయిన సహాయముగా ఏర్పాటు చేశాడని, స్రవంతిని ఒక భార్యగా తనకు ఏర్పాటు చేశాడని లాజర్ దేవుని అందు స్తుతి చెల్లించాలండి. రెండవదిగా గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య దొరుకుట చాలా అరుదంట. గుణవతి అయిన భార్య గుణవతి అయిన భార్య అంటే దేవుని యందు భయభక్తి కలిగిన అమ్మాయి, దేవుని యందు విశ్వాసము కలిగిన అమ్మాయి, దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించే విశ్వాసురాలు. కాబట్టి లాజరుకు గుణవతి అయిన భార్య దొరికింది, వివేకము గల భార్య దొరికింది. కాబట్టి లాజరు ఆమెను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని బిడ్డలారా, మనమందరం దేవుని వాక్యం వింటున్నాం. కాబట్టి లాజర్ దేవుడు నీకు చేసిన ఈ యొక్క మేలును జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాలి. మీకు తెలుసా, ఆదాము ఒంటరిగా ఉన్నప్పుడు ఆదాము పక్కటెముకలో నుండి ప్రక్కల నుండి పక్కటెముక తీసుకొని అబడు చేసిన తర్వాత ఆదాము దగ్గరకు తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు ఆదాము ఒక పాట పాడాడు. ఏమని పాట పాడాడంటే, నా ఎముక ఎముక నా మాంసములో మాంసము ఇది నరుని నుండి తీయబడింది కాబట్టి నారి అనబడును. ఒక మంచి పాట ఎత్తుకున్నాడు, మంచి కవిత్వము గల మంచి కవిత్వం. అతడు ఆ విధముగా దేవుని స్తుతించాడు. ఆదాము ఏ విధముగా సంతోషముతో అవ్వను చూసి దేవుని స్తుతించాడో, ఈ ఉదయకాల సమయంలో లాజరు కూడా దేవుడు తనకు అనుగ్రహించిన స్రవంతిని జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఇంకో మాట ఉందండి, సుబుద్ధి గల భార్య ఎవరి దానమంట? యెహోవా యొక్క దానము. సుబుద్ధి గల భార్య, మంచి బుద్ధి గల భార్య, మంచి జ్ఞానము గల భార్య, మంచి వివేకము గల భార్య, మంచి ప్రవర్తన గల భార్య ఎవరి దానమంట? యెహోవా యొక్క దానము. ఇప్పుడు చూడండి, స్రవంతి ఎంత చక్కగా కింద ముఖం వేసుకొని ఉంది చూడండి. నిజంగా అది విధేయతకు గుర్తు. ఓకే, భార్యలారా మీ పురుషులకు లోబడి ఉండుడి. అదే విధముగా శారా కూడా తన భర్త అయిన యజమానికి ఏ విధంగా ఉంది? లోబడి ఉంది. ఇప్పుడు స్రవంతి ఎట్లా తల కిందికి వేసుకొని ఉన్నదో, ఆరు నెలల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత, ఆరేళ్ల తర్వాత కూడా అదే విధేయత ఎవరికి చూపించాలి? లాజర్కు చూపించాలి. ఆరు నెలల తర్వాత ఇదే విధేయత ఉండాలి. ఆరు నెలల తర్వాత ఇదే విధేయత ఉండకపోతే ఏమమ్మా, పెళ్లిలోనేమో మౌనంగా ఉంటివి, పెళ్లిలోనేమో తల కిందకేసుకొని విధేయత కలిగి ఉన్నావు, చూపించావా నీ ప్రతాపం అలాంటి కాదండి. కాబట్టి లాజర్ ఆ తర్వాత స్రవంతి ఎలా ఉండాలంటే దేవుడు వారికి చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అందుకే దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము. కాబట్టి లాజర్ వివాహం చేసుకుని పోవచ్చున్న స్రవంతిని దేవుడు నీకు అనుగ్రహించాడు కాబట్టి నీ జీవిత కాలం అంతా దేవునికి ఏం, ఏం చెల్లించాలి? కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. అన్ని విధాలుగా దేవుని, ఆ, స్తుతిస్తూ ఉండాలండి. రెండవదిగా లాజర్ ఇంకా ఏం పని చేయాలంటే చాలా ప్రాముఖ్యమైన పని. ఒకటి, దేవునికి కృతజ్ఞతస్తుతులు చెల్లించాలి. రెండవదిగా పోషించే భర్తగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. పోషించే భర్తగా ఉండాలి. లాజర్ ఇంతకుముందు ఒంటరిగా ఉన్నాడు. తిన్నా తినకపోయినా ఎవరు అడిగేవారు కాదు. ఓకే, సంపాదించినా సంపాదించకపోయినా ఎవరు అడిగేవారు కాదు. కానీ ఇప్పుడు, ఇప్పుడు ఆయనకు దేవుడు భార్యకు ఆ స్రవంతిని భార్య ఏర్పాటు చేశాడు కాబట్టి స్రవంతి కొరకైనా కష్టపడి ఏం చేయాలి? పని చేయాలి, పోషించే భర్తగా ఉండాలి, కష్టపడే భర్తగా ఉండాలి. ఆయన ఉద్యోగము చేస్తూ సంపాదించిన డబ్బు ద్వారా భార్యను ఏం చేయాలి? పోషించాలి. ఇదే విధముగా ఒక తండ్రి తన కుమారునికి వివాహం చేశాడు. వివాహం చాలా చక్కగా చేశాడు, చాలా గ్రాండ్గా చేశాడు. చేసిన తర్వాత ఒక్క సంవత్సరం అయిందండి, అబ్బాయి పని చేయడం లేదు, అబ్బాయి ఆ, తన భార్యను పోషించడం లేదు. ఈ నాన్నగారు ఏం చేశారంటే ఒక్క సంవత్సరం చూశాడు. చూసి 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 నా కొడుకే కదా, నా కోడలే కదా అని వదిలిపెట్టలేదండి. వన్ ఇయర్ అయిన తర్వాత గమనించండి, ఒక్క సంవత్సరం అయిన తర్వాత వాళ్ళ నాయన ఏం చేశాడంటే కొడుకును పిలిపించాడు. చూడు నాన్న, వివాహం కావాలి అన్నావు, ఏం చేశాం? పెళ్లి చేశాం, ఘనంగా చేశాం. ఆ తర్వాత ఉద్యోగము చేసి అమ్మను నాన్నను పోషించకుండా ఎవరిని పోషించాలి? ఆ భార్యను పోషించాలి అని అనుకున్నాం. కానీ ఒక్క సంవత్సరం అయిపోయింది. ఇప్పటి నుండి నువ్వేం చేయాలంటే, నీవు నీ భార్య ఏం చేస్తారంటే, ఆ, చెప్పండి, నీవు నీ భార్య ఏర్పాటు ఉండండి, ఏర్పాటు ఉండి నీవు నీ భార్యను ఏం చేయాలి? నువ్వు పోషించాలి. అంటే ఒక తండ్రి తన కుమారునికి ఏం నేర్పించాడంటే ఒక బాధ్యత నేర్పించాడు, ఒక బుద్ధిని, ఒక వివేకాన్ని కలిగించాడు. నీవు నీ భార్యను పోషించాలి. వివాహము చేసుకోవడం గొప్ప సంగతి కాదండి, అందరు వివాహం చేసుకుంటారు. కానీ వివాహం చేసుకున్న తరువాత కట్టుకున్న భర్త కట్టుకున్న భార్యను ఏం చేయాలి? పోషించాలి అన్ని విధాలుగా. కొన్ని కొన్నిసార్లు మా నారాజు మామ అంటాడు, నారాజు మామ రోషంతో మాట్లాడతాడు, ఆయన ఏది మాట్లాడినా గట్టిగానే మాట్లాడతాడు. ఆయన ఏమంటాడు అంటే, కట్టుకున్న భార్యను పోషించకపోతే, కట్టుకున్న భార్యను ప్రేమించకపోతే, కట్టుకున్న భార్యను చూసుకోలేకపోతే, కట్టుకున్న భార్యను ఆదుకోలేకపోతే ఎందుకు నువ్వు ఆ, ఎందుకు నువ్వు పెళ్లి చేసుకున్నావు? నిజమా కాదా? కాబట్టి లాజర్, నీవు నీ భార్యను ఏం చేయాలన్నా పోషించాలి అన్ని విధాలుగా. దేవుని వాక్యములో మీకు తెలుసా, ఆదామవ్వని పోషించాడు. కష్టపడి సేద్యము చేసి సేద్యము చేసి పంటను పండించి దాని ద్వారా ఆదాము అవ్వను పోషించాడు. అదే విధముగా అబ్రహాము శారను పోషించాడు, ఇస్సాకు రిబ్కాను పోషించాడు. బైబిల్ ఏముందంటే, ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై అక్కడ విత్తనము వేసి గొప్ప పంటను పండించి నూరంతలు నూరంతలు ఫలము నూరంతలు పొందెను, నూరంతలు దీవెనకరముగా ఉన్నాడు. దీని అర్థం ఏంటంటే, ఎందుకు ఇస్సాకు వ్యవసాయము చేసి విత్తనము వేసి ఎందుకు భూమిని పండించాడు, ఎందుకు వ్యవసాయం చేశాడంటే ఎవరి కొరకు చేశాడమ్మా?
భార్య కొరకు. చూసారండి, భార్య కొరకు. కాబట్టి లాజర్ ఈ యొక్క మధ్యాహ్న కాలములో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు నీ భార్యను ఏం చేయాలి? అన్ని విధాలుగా పోషించాలి. ఎందుకు పోషించాలంటే స్రవంతి వేరే గ్రామం నుండి వచ్చింది. ఎందుకు పోషించాలంటే స్రవంతి బంధువులను, స్నేహితులను, ఆ తర్వాత మమ్మీ డాడీని అందరినీ వదిలిపెట్టి ఎవరిని నమ్మొచ్చింది? ఏ లాజర్, అందరు నీ పేరు తీస్తారు, లాజర్ అంటారు అందరు. ఎవరిని నమ్మొచ్చిందంటే లాజరు నమ్మొచ్చింది. ఈయన నా భర్త, నేను చేసుకుని పోతున్నాను, నన్ను పోషిస్తాడు, నన్ను కాపాడుతాడు అన్ని విధాలుగా. ఇక జరసేపు అయితే మన సురేశం పాస్టర్ గారు వివాహం చేస్తూ, ఏం లాజర్ ఎట్లా అన్ని విషయాల్లో అమ్మాయిని హత్తుకుంటావా అన్ని విధాలుగా కానీ ఆయన వివాహ ప్రమాణాలు చేపిస్తాడు. సో దేని బిడ్డలారా, ప్రతి భర్త తన భార్యను పోషించాలని అన్ని విధాలుగా. ఒక పాస్టర్ గారు ఏం చెప్పాడు తెలుసా? ఒక పాస్టర్ గారు ఇదే ఇదే విధంగా వివాహం చేసిన తర్వాత ఒక క్వశ్చన్ వేశాడు. ఏ నానా, ఈ అమ్మాయిని వివాహం చేసుకుని పోతున్నావు, చాలా సంతోషం, జాగ్రత్త, రేపు ఈ అమ్మాయి కంటిలో కన్నీరు వచ్చిందనుకో, కొట్టిన కొట్టినవని తిట్టినవని, నాకు అది తేలేదు, నాకు ఇది తేలేదు, అది తెస్తారేమనుకున్నా, ఇది తెస్తారేమనుకున్నా, అది ఇస్తారేమనుకున్నా, ఇది ఇస్తారేమనుకున్నా, రేపొద్దున అమ్మాయి కంటిలో కన్నీరు వస్తే ఎవ్వరు రారు, కానీ ఒక పాస్టర్గా నేను నీ దగ్గరికి వస్తా అన్నాడు. నేను నీ దగ్గరికి వస్తా అన్నాడు. కాబట్టి అబ్బాయి ఆ విధముగా అమ్మాయిని పోషించాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి లాజర్ ఒక భర్తగా, కుటుంబ యజమానిగా తన భార్యను ఏం చేయాలమ్మా? ఏం చేయాలి? పోషించాలి. బైబిల్లో ఒక మాట ఉంది, ఎవరైతే తన కుటుంబాన్ని సరిగ్గా ఏలరో, ఎవరైతే తన భార్యను తన కుటుంబాన్ని సరైన రీతిగా సంరక్షించరో వారు అవిశ్వాసి కన్నా మరీ చెడ్డవాడగును. చూసారా అండి, మరీ చెడ్డవాడగును. కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే, ఏ నేను వివాహం చేసుకున్నా కదా, వివాహం చేసుకున్నా కదా, నేను పెళ్లి చేసుకున్నా కదా, మూడు పూటలు తిండి పెట్టేస్తే అయిపోతుంది అని చాలామంది అనుకుంటారు. నో, తిండి ప్రాముఖ్యమే, కానీ ఆహారముతో పాటు ఆమె మనసును అర్థం చేసుకోవాలి. ఆమె ఆమె మనసును అర్థం చేసుకోవాలి, ఆమెను ప్రేమించాలి, అన్ని విధాలుగా ఆమె హృదయాన్ని అర్థం చేసుకోవాలి. దేని బిడ్డలారా, బైబిల్ ఏముందంటే, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి. కానీ ఒక దగ్గర ఒక మాట ఉంది, భర్తలారా మీ భార్యలను ఏం పెట్టొద్దంట? నిష్ఠూర పెట్టద్దు. ఏం పెట్టద్దు నాన్న? ఆ ఏం చెప్పినావురా?
వెరీ గుడ్. లాజర్ బాగానే మాట్లాడుతుంది. భర్తలారా, మీ భార్యలను నిష్ఠూర పెట్టొద్దు. కొంతమంది భర్తలు ఏం చేస్తారంటే సూటిపోటి మాటల ద్వారా, అనుమానం అనే చెడు చూపు ద్వారా, అనుమానమైన వెన్నుపూతం ద్వారా భర్తలను నిష్ఠూర పెడుతూ ఉంటారండి. కానీ ఆ విధంగా చేయకూడదండి. దాన్ని మూడోది ముగిస్తాను. మూడవదిగా లాజర్ దేవునికి కృతజ్ఞత చెల్లించడం మాత్రమే కాదండి, రెండవదిగా పోషించే భర్తగా మాత్రమే కాదు, మూడవదిగా చాలా ప్రాముఖ్యమైంది. లాజర్ ఎలా ఉండాలంటే, లాజర్ నీ జీవితాంతం ఈ మూడు మాటలు గుర్తుండాలి. నేను నెలకు ఒకసారి వస్తా, నేను అడుగుతా. స్రవంతి నిన్ను కూడా అడుగుతా నేను. మూడవదిగా ఎలా ఉండాలంటే లాజర్ ప్రార్థించే భర్తగా ఉండాలండి. ప్రార్థించే భర్తగా. మీకు తెలుసా, మా ఏమేలక్క చాలామంది ఏం చేస్తారంటే, అరే నన్ను అరే అంటే ఇప్పుడు కూడా అరే అంటారు నాకు. జయరాజు ప్రార్థన చేయను లాజర్ వివాహం కొరకు. మా నారాజు మామ కూడా ప్రార్థన చేయను నారాజు మామ కొరకు. సో ఇంతమంది ప్రార్థన చేశాం కాబట్టి, ఇంతమంది దేవునికి మొరపెట్టాము కాబట్టి ఈరోజు లాజర్ ఒక ఇంటివాడు, ఒక్క ఇంటివాడు అయ్యాడు ప్రార్థన ద్వారా. సో లాజరు కూడా తన జీవితకాలం అంతా కూడా ప్రార్థించే భర్తగా ఉండాలి. భార్య కొరకు ప్రార్థన చేయాలి, అమ్మ కొరకు ప్రార్థన చేయాలి, చెల్లె కొరకు, అక్క కొరకు ప్రార్థన చేయాలి. మీకు తెలుసా, ఏ ఇంట్లో ప్రార్థన ఉంటుందో దేవుని భయం ఉంటుంది. ఏ ఇంట్లో భార్యాభర్తలు మోకరించి ప్రార్థన చేస్తారో దైవ సేవకుల్ని ప్రేమిస్తారు. ఏ ఇంట్లో భార్యాభర్తలు మోకరించి ప్రార్థన చేస్తారో అక్కడ చీకటి వెళ్ళిపోతుంది, వెలుగు వస్తుంది. ఆ ఇంట్లో దేవుని దీవెన ఆశీర్వాదం ఉంటుంది. ఏ ఇంట్లో భార్యాభర్తలు ప్రార్థన చేస్తారో వారు దేవుని మందిరానికి వెళ్తారు, దేవుని వాక్యాన్ని వింటారు, దైవ సేవకులను చక్కగా చూస్తారు, వారికి ఆతిథ్యం ఇస్తారండి. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో ఎవరెవరు ప్రార్థన చేశారంటే అబ్రహాం ప్రార్థన చేశాడు, ఇస్సాకు ప్రార్థన చేశాడు. మీకు తెలుసా, ఇస్సాకు తన భార్య అయిన రిబ్కా కొరకు ప్రార్థన చేశాడు. ఎందుకు ప్రార్థన చేశాడు అంటే రిబ్కాకు పిల్లలు లేరండి, రిబ్కా కొరకు ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, లాజర్ నీవు కూడా జీవితాంతం నీ కొరకు ప్రార్థన చేసుకోవాలి, తర్వాత స్రవంతి కొరకు ప్రార్థన చేసుకోవాలి. స్రవంతి నీ కొరకు ప్రార్థన చేసుకోవాలి, భర్త కొరకు ప్రార్థన చేసుకోవాలి. ఒక మాట చెప్పి ముగిస్తాను, వాక్యం అయిపోయింది. బైబిల్ ఏముందంటే, పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను, ఆ, నేను మళ్ళీ చెప్తున్నా, పురుషుడు తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకోవాలి. దీని అర్థం ఏంటంటే, వివాహమైన వెంటనే తల్లిని తండ్రిని విడిచిపెట్టండి అని అర్థం కాదండి. ఓకే, మర్చిపోవద్దు.
మర్చిపోవద్దండి. తల్లిని తండ్రిని మర్చిపోకుండా వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు లాజరు వివాహమైన వెంటనే ఇక నాకు వివాహం అయింది, అందరు కలిసి నాకు ఏం చేశారు? వివాహం చేశారు, పెండ్లి చేశారు, ఇక నేను మా అమ్మను చూడను, ఇక మా అక్కను చూడను, వాళ్ళతో సంబంధం లేదు అనడానికి లాజరుకు ఏం లేదు, ఏం లేదు నాన్న, అధికారం లేదు. ఎస్ అండి, ఈ రోజుల్లో చాలామంది అమ్మనేమో అల్లమవుతుంది, పిల్లనేమో ఏమనలేరు, బెల్లమవుతుంది. చూసారా అండి, లాజర్ మంచోడినండి, లాజర్ అట్లా ఏం చేయడు పాపం, మా అక్కను మరియను బాగా చూసుకుంటాడు. అట్లా ఉండొద్దండి. వివాహం అయిన తర్వాత నీ భార్యను ఎంతగా ప్రేమిస్తావో అంతకంటే ఎక్కువగా అమ్మను ప్రేమించాలి, అంతకంటే ఎక్కువగా అక్కను ప్రేమించాలి, అంతకంటే ఎక్కువగా అందరినీ ప్రేమించాలండి. That is word of God. అది దేవుని వాక్యం అండి. అవి చేయకుండా లోక సంబంధముగా జీవిస్తే దేవుని ఆశీర్వాదములు రావండి. కాబట్టి దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా భార్య భర్తలు కలిసి సుఖముగా సంతోషముగా ఆనందముగా ఉండాలంటే వాళ్ళ ఇంట్లో ప్రార్థన ఉండాలి. వాళ్ళ ఇంట్లో ప్రార్థన. మీకు తెలుసా, యోబు యోబు గారికి భార్య ఉన్నది. ఓకే, దేవుని వాక్యములో కుమారులు కుమార్తెలు ఉన్నారు. కానీ యోబు ఇంటి యజమానుడు కాబట్టి పెందలకడనే లేచి అందరి కొరకు ఏం చేశాడంట? ప్రార్థన చేశాడు. లాజర్, నీ జీవితంలో నేర్చుకోవాలి నాన్న, ఈ మూడు నేర్చుకోవాలి. కాబట్టి భార్యాభర్తల కుటుంబం సంతోషముగా ఆనందముగా ఆశీర్వాదకరముగా ఉండాలంటే నెంబర్ వన్, దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది, భర్తగా ఆయన పోషించే భర్తగా ఉండాలి. రెండవదిగా ఎలా ఉండాలి? ప్రార్థించే భర్తగా ఉండాలి. ఈ మూడు లాజర్ కుటుంబంలో ఉన్నప్పుడు లాజర్ను స్రవంతిని దేవుడు గొప్పగా దీవిస్తాడు. చివరిగా బైబిల్ ఒక మాట ఉంది, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో నీ దేవుని యందు విశ్వాసము కలిగి ఉన్నప్పుడు ఆయన నీ త్రోవలు సరళము చేయును. అలాంటి కృప లాజర్ మరియు స్రవంతి వా-, వారికి కూడి వచ్చిన మీ అందరికీ దేవుడు మనకు సహాయము చేయును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. జీవముగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుచున్నాం. లాజర్ను స్రవంతిని ఉద్దేశించి మీరు ఇచ్చిన హెచ్చరికలను బట్టి వందనాలు. లాజర్ స్రవంతినైనా ఇరువురు కూడా ప్రభువా ఈ మాటలు నైనా మరి సీరియస్గా తీసుకొని ఇప్పటి నుండే ఈ మూడు విషయాలు జాగ్రత్తగా ఆలోచన చేసి ఆ మూడు విషయాల్లో ప్రభువా వారి ఆత్మీయ రీతిగా నడుచుకున్నటకు వారి హృదయమును నేత్రములు తెరువమని ఇచ్చిన అవకాశమును బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.